What I'm suggesting to the collectors, ఈ ఓఎండ్ఎం చాలా ముఖ్యం, చాలా నెగ్లెక్టెడ్, బట్ ఓఎండ్ఎం చాలా ముఖ్యం. అది మీరు మీ దగ్గర ఉండే డిఎంఎఫ్ నుంచి కూడా ఇవ్వచ్చు కావాలంటే. నాకు తెలియదు ఆ D M F rules, but please don't hesitate to use your D M F for some of these works also. తర్వాత sir next last sir, ఈ L A and R and R
Okay okay Sai, లేదు ఎవరికి పేషెన్స్ లేదు.
sir బాగానే ఉన్నారు సార్ అందరూ.
నిన్ను నిన్ను కాలేజీకి పంపిస్తాం, అక్కడ పోయి పని చేస్తాను వచ్చు.
Sir
okay, agreed. ఇప్పుడు మొత్తం బ్రీఫ్ చేశారు, ఎక్కువగా బ్రీఫ్ చేశాడు, అవసరం కంటే ఎక్కువగా.
sir concept I just wanted convey sir.
Yeah yeah
Yes sir.
okay, that's good. Every department they wanted to promote their department, there is nothing wrong in it. ఫైనల్గా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లారిఫికేషన్ అడగండి. ఇందులో మేజర్గా మీరు చూడాల్సింది ఏంటంటే, ఈ ఇయర్ రెయిన్ఫాల్ బాగుంది కాబట్టి కొద్దిగా గ్రౌండ్ వాటర్ కానీ రిజర్వాయర్లో వాటర్ కానీ బెటర్గా ఉంది. నేను ఆల్వేస్ అడ్వకేట్ చేసేది ఏంటంటే, త్రూ లివర్ లింకేజ్ కూడా చేసిన తర్వాత ఒక సంవత్సరం వర్షపాతం బాగా ఉంటే నాలుగైదు సంవత్సరాల్లో రెయిన్ఫాల్ లేకపోయినా మేనేజ్ చేసే పరిస్థితి రావాలని. దీనికి ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి సర్ఫేస్ వాటర్, రెండు అండర్ గ్రౌండ్ వాటర్. భూమిని ఒక రిజర్వాయర్గా మనం కన్వర్ట్ చేయగలిగితే that is a big resource. పైన ఎంతవరకు వస్తే అంతవరకు క్రియేట్ చేస్తాం. ఇప్పుడు కూడా మనం చూసినప్పుడు త్రీ మీటర్స్ లోపల ఉండేది దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉంది as on today. Three to eight meters thirty five point four. ఒరిజినల్గా ఈ త్రీ టు ఎయిట్ అనేది మ్యాక్సిమం పీక్లో రావాల. That is our design. పీక్లో అంటే ఏప్రిల్కి మళ్ళా నెక్స్ట్ రెయినీ సీజన్కి వచ్చే కొందికి ఎయిట్కి రావాలి. ఇప్పుడే త్రీ టు ఎయిట్కి వెళ్ళాం, ఇది థర్టీ ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంది. Eight to twenty twenty one point four, more than twenty eight point one, forty nine mandals, రెండు వేల ఐదు వందల యాభై రెండు విలేజెస్ స్ట్రెస్ విలేజెస్గా ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ స్ట్రెస్. ఇప్పుడు మీ ఫోకస్ అంతా దీని మీద ఉండాలి.
Either check dams, surface sub surface dams or water conservation structures, లేకుంటే ఫామ్ పాండ్స్, ఇవన్నీ కూడా క్రియేట్ చేసి గ్రౌండ్ వాటర్ది కానీ ఈ థర్టీ పర్సెంట్ రీఛార్జ్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టగలిగితే ఈ స్ట్రెస్ అనేది చాలా వరకు తగ్గుతుంది. That is the priority. దీనికి నరేగాలో మీకు డబ్బులు ఖర్చు పెట్టడానికి మోస్ట్ ప్రిఫర్డ్ వర్క్స్ వచ్చి వాటర్ కన్జర్వేషన్ వర్క్స్. మీరందరూ కూడా ఈ మండలాలు ఎక్కడొస్తాయి తీసుకొని మీ మీ డిస్ట్రిక్ట్స్లో కలెక్టర్స్ యొక్క ఎఫిషియన్సీ, అటు వన్ స్టేజ్ అనంతపూర్ డిస్ట్రిక్ట్ ఒక్క జిల్లాలోనే seven eight lakh farm ponds construct చేశాం. దానివల్ల చాలా బెనిఫిట్ వచ్చింది. మళ్ళీ దాన్ని పూర్తి చేసే పరిస్థితికి వచ్చారు. ఆ కల్చర్ని మళ్ళీ తీసేశారు. ఈరోజు కర్నూలు కానీ అనంతపూర్ కానీ ఈరోజు జిఎస్డిపిలో టాప్ ఫైవ్ సిక్స్కి వచ్చాయంటే అక్కడ వాటర్ ఉంది కాబట్టి హార్టికల్చర్ వచ్చింది, ఎకానమీ బిల్డప్ అయ్యే పరిస్థితి వచ్చింది. దీన్ని మీరు మ్యాక్సిమం ఫోకస్ చేసి ఏ విధంగా చేస్తారో వర్కౌట్ చేయండి. నెక్స్ట్ వన్ ఆర్ టూ సీజన్స్లో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్లో ఎట్టి పరిస్థితిలో కూడా maximum rainy season beginning eight meters ఉండాలి. That is our goal. మామూలు పీరియడ్లో అయితే త్రీ మీటర్స్ ఉంటే ఈ ఫైవ్ మీటర్స్ కానీ వాడుకుంటే అది ఐడియల్ సిచ్యువేషన్. దీనికి కావాల్సినటువంటి నదుల అనుసంధానం ఇవన్నీ కూడా వర్కౌట్ చేస్తున్నాం. It is difficult task, but how to make it అనేది కూడా చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నాం. అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, ఇటు మన resources, even if necessary HAM model, private partners కూడా ఇన్వాల్వ్ చేసి ఎవరన్నా వస్తే వాళ్ళు కూడా చేయగలిగితే కూడా వర్కౌట్ చేస్తున్నాం. అది తొందరలోనే ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారైతే దగ్గర దగ్గర వన్ ల్యాక్ క్రోర్స్ అవుతుంది. గోదావరి పోలవరం పూర్తి అయ్యే లోపలనే పోలవరం నుంచి నేరుగా కృష్ణాకి తేవడం, కృష్ణా నుంచి బొల్లాపల్లి నాగార్జున సాగర్ ముందు తీసుకురావడం, అక్కడ ఒక రిజర్వాయర్ కట్టడం, అక్కడి నుంచి నేరుగా బనకచర్ల రిజర్వాయర్కి తీసుకువెళ్ళాలి. బ్యాలెన్సింగ్ రిజర్వాయర్కి తీసుకెళ్తే అక్కడి నుంచి ఆల్ సిస్టమ్స్కి వెళ్ళిపోతుంది. అటు రాయలసీమలో నగరి, గాలేరు, telugu Ganga, Handri Neeva, almost all K C canal, all ప్రాజెక్ట్స్కి వచ్చే పరిస్థితి వస్తుంది. అక్కడి నుంచి నేరుగా సోమశిల, సో మళ్ళీ కండలేరు, కండలేరు నుంచి సోమశిల స్వర్ణముఖి ప్రాజెక్ట్ ద్వారా బాలాజీ రిజర్వాయర్, ఇవన్నిటి కూడా వచ్చే పరిస్థితి వస్తుంది. That will be the ultimate goal.
ఏం చేయాలో అవన్నీ వర్కౌట్ చేద్దాం. అదే మరి ఇక్కడి నుంచి శ్రీకాకుళం వరకు గోదా పోలవరం నుంచి లెఫ్ట్ మెయిన్ కెనాల్ ఈ సంవత్సరం అనకాపల్లికి వస్తుంది. అక్కడి నుంచి అనకాపల్లి నుంచి నెక్స్ట్ ఇయర్కి విశాఖపట్నం వస్తుంది. అంతలోపలనే వంశధార నాగావళి కనెక్ట్ చేస్తాం. అక్కడి నుంచి ఇది కానీ కనెక్ట్ చేస్తే మొత్తం వంశధార, గోదావరి, పోలవరం, ఇక్కడి నుంచి నేరుగా Banakacherla, Penna. That is our ultimate aim. We are working all these things. Let us see ఎంతవరకు మనం చేయగలుగుతామో దాన్ని ఒకటి ప్రాధాన్యత క్రమంలో పెట్టుకున్నాం. ఇక్కడ ఇరిగేషన్కి వచ్చినప్పుడు మీ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది water management is very very important. Either agriculture, industry, అదే సమయంలో డ్రింకింగ్ వాటర్. రెండోది రేపు మాట్లాడతాం, జల్ జీవన్ మిషన్, అమృత్ కూడా. ఈ రెండు ఎవ్రీ హోమ్ ట్యాప్ వాటర్ ద్వారా నీళ్ళు ఇవ్వాలని, that sustainable water ఇవ్వాలని. సస్టైనబుల్ వాటర్ ఇవ్వాలంటే రిజర్వాయర్స్ నుంచి ఇచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా డిస్కస్ చేద్దాం. దీంట్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. అదే మాదిరిగా మీరు చేయాల్సిన పని ఆల్ రిజర్వాయర్స్ కానీ కెనాల్స్ కానీ మెయింటెనెన్స్ ఒకటి, అదే సమయంలో గేట్స్ మెయింటెనెన్స్ కూడా. ప్రాజెక్టులు కట్టడం ఎంత ముఖ్యమో ప్రాజెక్ట్స్ని మెయింటైన్ చేయడం కూడా ఈక్వల్ ఇంపార్టెంట్. దురదృష్టం లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఇవి కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. కడాన గేటు కొట్టుకొని పోతే గేటు పెట్టడానికి కూడా కాంట్రాక్టర్ రాని పరిస్థితి. That is the credibility.